సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయ వర్తమానాల కోరిక ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరఫున మా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను క్రీస్తునందు నాకు అత్యంత ప్రియమైన దైవజన్మ ఎన్నో దినాల నుంచి ఎప్పుడా ఎప్పుడా ఎదురు చూస్తున్న దినాలు రానే ఈ ఈరోజు నుండి ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ సెంట్రల్ మందిరంలో నూతన సంవత్సరం కొరకై సిద్ధపాటు కోటాలు శుద్ధీకరణ కోటాలు ప్రతి పగలు రాత్రి రెండు పూటల జరుగుతాయి ఉదయం పది గంటల నుంచి ఒంటి గంట వరకు సాయంకాలం ఆరున్నర నుండి తొమ్మిదిన్నర వరకు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై తారీఖుల్లో ముప్పయో తారీఖు మధ్యాహ్నం బాప్తిసాల ఆరాధన ఉంది విశేషంగా ముప్పై ఒకటో తారీఖు రాత్రి నూతన సంవత్సరపు ఆరాధన రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరపు తుల్లిటి గడియలు దేవుని మందిరంలో దేవుని సన్నిధిలో గడపాలి అనే దివ్యమైన ఆశతో తెల్లవారుజాము నాలుగు గంటల వరకు ఈ నూతన సంవత్సరపు ఆరాధన జరుగుతుంది పాత సంవత్సరపు దిద్దుబాటు వర్తమానం నూతన సంవత్సరపు వాగ్దాన సందేశ వాగ్దానాల పంపిణీ తెల తెలవారుతూ ఉంటుండగా యేసుక్రీస్తు వారి రక్త మాంసాల్లో పాలి బాగస్తులు అవటం ఇత్యాది దివ్యమైన కార్యక్రమాలు ముప్పై ఒకటో తారీఖు నూతన సంవత్సరంలో జరగబోతున్నాయి కుటుంబాలు కుటుంబాలుగా కూడి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరపు తొలిటి గడియలు మన కుటుంబాలన్నీ దేవుని సన్నిధిలో కనపడటం ఎస్ అది భాగ్యము భాగ్యమో కదా జారవిడుచుకోకండి కుటుంబాలు కుటుంబాలుగా కూడి దైవ సన్నిధికి చూదురుగాక మంచిది నిన్నటి దినం కృతజ్ఞత కృతజ్ఞత దావీదు భక్తుని యొక్క దివ్యమైన గుణగణాల్లో ఒకటి వాక్యంలో మనం విన్నాం యహోవా నాకు చేసిన ఉపకారమునకు ప్రతిగా నేను ఆయనకి ఏమి చెల్లింతును నా ప్రాణమా యహోవాను సన్నతించు ఆ అంతరంగం ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధనామమును సన్నతించు నా ప్రాణమా యహోవాను సన్నతించు ఆయన చేసిన ఉపకారాలలో దేనిని మరవకు అని చూడండి తన ప్రాణంతో తాను చెప్పుకుంటున్నాడు ఏ వ్యక్తి అయినా దేవుడు తన బ్రతుకులో తనకు మేల్ చేస్తే మేలు పొందుకున్న వ్యక్తి ఆ మేలును గుర్చి తోటి వ్యక్తులతో చెప్తూ ఉంటాడు తోటి వ్యక్తులతో మాట్లాడుతూ ఉంటాడు దావీదు వైఖరి ఎంత ప్రత్యేకమైన వైఖరి చూడండి తన ప్రాణంతో తాను చెప్పుకుంటున్నాడు ప్రాణమా మరువకు ఆయన చేసిన ఉపకారాలు వేటిని మరువకని తనలో తాను మాట్లాడుకుంటున్నాడు బా ఎంత దివ్యమైన గుణమో కదా క్రైస్తవ జన్మ నీ జీవితంలో కూడా నా జీవితంలో కూడా ఈ సంవత్సరాంతపు దినాలు సంవత్సరాంతపు దినాల్లో మాత్రమే కాదు మన బ్రతుకు దినాలంతా ఆయన చేసిన మహోపకార్యాలు తలస్తూ ప్రతి క్షణం ఆయనను స్తుతించు బద్ధులమై ఎన్ని ఎన్నెన్ని మేళ్ళు ప్రభువారు మన జీవితంలో చేశారు కదా నిజమే దైవ జనమ కృతజ్ఞతా బుద్ధి దావిదు భక్తుల్లోనే కాదు మన దైనందిన జీవితంలో మన ఇంటి వాకిటి దగ్గర పడి ఉండే కుక్కొంద చూశారా కుక్కను విశ్వాసానికి ప్రతీకగా దాన్ని పిలుచుతారు ఎందుకో మీరు ఎరుగుదురు కదా దానికి నాలుగు ఎంగిలిమెతుకులు వేస్తే వా వేసిన మెతుకులు తిని జీవితాంతం బాంచన్ నే కాళ్ళు మొక్కుతా అన్నట్లుగా బ్రతుకు కాలం అంతా వాకిడి దగ్గర పడి ఉంటుంది ఏమేసాం కుక్కకి వేడి వేడి బిర్యానీ ఏమన్నా పెట్టామా ఉదయం ఒక ఆమ్లెట్ రాత్రి ఒక ఆమ్లెట్ ఏమన్నా పెట్టామా ఏమండి ప్రోటీన్ అందిద్దని చికెన్ బ్రెస్ట్ పీస్ ప్రోటీన్ అందిద్దని రోజు కోడిగుడ్లు ఏమైనా దానికి పెట్టామా గ్లాసులు పాలు ఏమన్నా దానికి పోసామా లేదే మనం తినగా మిగిలిపోయిన ఎంగిలి మెతుకులు ఆ ఎంగిలి మెతుకులు తిన్న కుక్క ఎంగిలి మెతుకులు తిని బ్రతుకు కాలం అంతా చచ్చిపోయే వరకు కావలి కుక్కగా మన వాకిడి దగ్గర పడి ఉంటుంది మెతుకులేస్తేనే అంత కృతజ్ఞతగా బ్రతికిందే దైవజనమ సృష్టికర్త అయిన దేవుడు నీకు నాకు ఎంగిలి మెతుకులు కాదు ఎస్ తినుటకు ఆహారం త్రాగుటకు నీరు బ్రతుకుటకు జీవన సంబంధమైన ప్రతి మేలు చేసి వాటన్నిటికంటే విశేషంగా మరణములో నుండి మన ప్రాణాన్ని కన్నీళ్ళు విడవకుండా కనులను జారిపోకుండా మన పాదాలను తప్పించాడే ఎంగిలిమెతుకులేసిన కుక్కకే అంత కృతజ్ఞత ఉంటే నీకు నాకు మెతుకులు కాదు తన ప్రాణాన్ని ప్రభు నీ కొరకు నా కొరకు దారిపోసాడు అంత దేవునికి ఇంకెంత కృతజ్ఞతగా మనం బ్రతకాలో కదా ఈ మధ్య ప్రపంచ దేశాల్లో ఉన్న ప్రజలను కదిలించి కృతజ్ఞత వైపు నడిపించిన ఓ చక్కటి వీడియో ఇప్పుడు స్క్రీన్ మీద మీరు చూడబోతున్నారు ఒక తల్లి జింక దారి వెంబడి వెళ్తున్నటువంటి ఆ వాహనదారులకు కడ్డుగా నిలవబడి ఏదో చెప్పాలని ప్రయత్నం చేస్తుంది మోగజీవి కదా భాష లేదు సైకిళ్ళతో ఏదో చెప్పాలని చూస్తుంది ఏమోలే అని అందరూ దాటుకుంటూ వెళ్ళిపోతున్నారు కానీ ఒక కారులో ఒక ఆయన మాత్రం మెట్టుకి ఇది ఏదో చెప్పాలనుకుంటుంది అని కారు ఆపాడు ఆ జంక దగ్గరికి వెళ్ళాడు ఆ జంక వెను వెంటనే పరిగెత్తుకుంటూ అటువైపు వెళ్తూ ఉంది ఆ బాటసార్ని రా రమ్మన్నట్లుగా ఎందుకు ఇది రమ్మన్నట్లుగా సైకి చేస్తుందని ఆ జంక వెళుతున్న మార్గం దగ్గరికి వెళితే జంక ఒక స్థలానికి వెళ్ళి నిలవబడి ఆగిపోయింది ఏంటా ఇక్కడ అని వెళ్ళి దగ్గరికి వెళ్ళి చూస్తే దానికి పుట్టిన చిన్న జంక పిల్ల అక్కడ వలలో చిక్కుకుంది బందకోలో చిక్కుకుంది ఈ తల్లి అయ్యా నా బిడ్డ వలలో చిక్కుకుంది దాన్ని విడిపించాయా అని మోగసైక చేసినట్లుగా బాటసారితో చెప్తే ఆ బాటసారి కన్నీళ్ళు చెమర్చి ఆ చిన్న జంక పిల్లను విడిపించాడు తల్లికి అప్పగించాడు ఇక తన పని అయిపోయింది కదా అని చెప్పి తన కారు దగ్గరికి వచ్చి ప్రయాణమే వెళ్దామని కారు స్టార్ట్ చేయబోతున్నాడు ఈ చిత్రం తెలుసా ఆ చిన్న జంక పిల్ల పరిగెత్తుకుంటా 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 చూడండి ఎట్లా ఎగురుతుందో చెంగు చెంగుమని ఎగురుకుంటా ఈ వాహనదారుడు కారు ఆయన దగ్గరికి వచ్చి కారు ఇక్కడుంటే అంత దూరాన ఆ జంక సాష్టాంగపడి నమస్కారం చేస్తూ ఆయన కృతజ్ఞత తెలియచేస్తారు బా కుక్కకి కృతజ్ఞత ఆ జంకకు ఆ తల్లి ఎంత కృతజ్ఞత జీవితం నేర్పిందో దైవజన్మ చూశారు కదా వీడియో ఎంత కృతజ్ఞత మనసు నీ నా జీవితంలో చిన్న చిన్న అపాయాల్లో నుంచి కాదు మరణాపాయపు స్థితులలో నుంచి నిన్ను నన్ను దేవుడు తప్పించాడు కదా మరణములో నుండి ప్రాణాన్ని కన్నీళ్ళు విడవకుండా కన్నులను జారిపోకుండా మన పాదాలను తప్పించి క్రీస్తునే బండ మీద దేవుడు స్థిరపరిచాడు కదా అందరం ఈ గడియలో ఆలోచిద్దాం సంవత్సరాంతపు తిన్నాను యహోవా నాకు చేసిన ఉపకారానికి ప్రతిగా నేను ఆయనకేమి చెల్లింతును అంటూ అంటూ భక్తుడైన దావిది గారు నూట పదహారో కీర్తంలో అంటాడు రక్షణ పాత్రను చేతబుని యహోవా నామమున ప్రార్థన చేసేదను యహోవాకు నా మృక్కుబడులు చెల్లించేదను ఆయన ప్రజలందరి ఎదుటనే చెల్లించేదను నాలుగు విషయాలు ఈ స్థలంలో చెప్తున్నాడు ఆయన నాకు చేసిన ఉపకారానికి ప్రతిగా నేను ఆయనకి ఏమి చెల్లిస్తా నంబర్ వన్ రక్షణ పాత్రను దైవ దైవజన్మ ఆ కృపగలిగిన దేవుడు నిన్ను నన్ను ప్రేమించి ఆయన రక్షణను భిక్షగా దేవుడు మనకు ప్రసాదించాడు ఎలా ఆయన రక్షణ మనకిచ్చాడు రక్షణ పొందుకోవటం తేలికేమో కానీ రక్షణ ప్రారంభం శిలువ మరణంలో ప్రారంభమైంది తన ప్రాణాన్ని ధారపోసి క్రైస్తవ జన్మ రక్షణను భిక్షగా దేవుడు మనకు ప్రసాదించాడు రక్షణ భిక్ష ద్వారా ఉచితంగా మనం ఏం పొందుకున్నామో తెలుసా పరిశుద్ధత నీతిమంతత్వం భక్తి జీవితం ఉచితంగా ఉచితంగా వీటిని మనం పొందుకున్నాం ఇక్కడ భక్తుడు ఏమంటాడంటే ఆయన నా పట్ల చేసిన ఉపకారాలకు ప్రతిగా దేవుడు నాకు ఇచ్చిన రక్షణను జాగ్రత్తగా నేను కాపాడుకుంటా తముడు పరిశుద్ధత ఉచితంగా దేవుడు నీకు ఇచ్చాడు కదా ఒక మాట పరిశుద్ధతను కాపాడుకుంటూ రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో బ్రతికేవా దేవుడు నీకు ఇచ్చిన ఆత్మీయ అనుభవాలు కాపాడుకుంటూ దేవుని నువ్వు బ్రతికేవా రావీదంటాడు రక్షణ పాత్రను చేతబోని ఒకవేళ రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో కొన్ని పాపాలను జయించలేక దేవుడి నీకు ఇచ్చిన రక్షణ పోగొట్టుకున్నావేమో ఈ వాక్యం వింటుండగా పోగొట్టుకున్న రక్షణ మరలా ఎస్ మరలా మరలా నువ్వు పోగొట్టుకున్న పరిశుద్ధతను సంపాదించుకొని ఇంకెన్నడూ నీ రక్షణ పాత్ర నేల మీద పడిపోకుండా నీ రక్షణను జాగ్రత్తగా కాపాడుకుందువుగాక అమెన్ రక్షణను గూర్చి దివ్యమైన మాట చెప్తాను ఇస్రాయిలు ప్రజలు ఐగుప్తు దేశంలో గోషేను ప్రాంతంలో ఉన్నప్పుడు ఇస్రాయేలీల రక్షణ నిమిత్తమై సంహారదోత వారి గుడారాల్లో ప్రవేశించకుండా గొర్రె పిల్ల రక్తం ఇస్రాయేలీల ద్వారబంధాల మీద పూశారు ఒక అద్భుతమైన మాట చెప్పమంటారా ఆ రక్తం ఎలా పూశారంటే రెండు నిలువు కమ్మీలకి పై అడ్డు కమ్మీకి వాస్తవంగా తలుపుకు నాలుగు కమ్మీలు ఉంటాయి ఏంటి ముఖద్వారానికి నాలుగు కమ్మీలు ఉంటాయి ఏంటి రెండు నిలువు కమ్మీలు ఎస్ చెప్పండి చెప్పండి రెండు అడ్డ కమ్మీలు విచిత్రం ఏంటంటే నిలువు కమ్మీలకు రక్తం పొయ్యమన్నారు పై కమ్మీకి రక్తం పొయ్యమన్నారు కింద కమ్మీకి రక్తం పొయ్యొద్దు అన్నారు ఎందుకు కింద కమ్మికి రక్తం పుయ్యొద్దు అన్నారు తెలుసా ఇప్పుడు మనిషి గడప దాటేటప్పుడు లోపటికి వచ్చిన దేన్ని తొక్కుంటూ రావాల్సి వస్తుంది చెప్పండి కింద కమ్మీని తొక్కాల్సి వస్తుంది కదా కింద కమ్మి మీద పొయ్యిబడిన రక్తాన్ని అలా కాళ్ళతో దాటుకుంటూ రావాల్సి వస్తుంది కదా అందుకని దేవుడు అయ్యలారా రక్తాన్ని కాళ్ళతో తొక్కొద్దు రక్త ప్రోక్షణ క్రిందే మీరు బ్రతకండి విన్నారా రెండు నిలువు కమ్మీలు పై కమ్మి కింద మనుషుడు రక్త ప్రోక్షణ క్రిందే మీరు బ్రతకండి కానీ రక్తాన్ని కాళ్ళతో త్రొక్కొద్దయ్యా రక్షణను జాగ్రత్తగా కాపాడుకోండి అందుకనే పౌలు మహాశివుడు అంటాడు కదా భయముతో వణుకుతో మీ సొంత రక్షణను మీరు కాపాడుకుంటూ కొనసాగించండి దైవజనమ కృతజ్ఞతగా దేవుడి నీకు ఇచ్చిన రక్షణను పరిశుద్ధతను యేసు నామం పేరిట కాపాడుకుందాక రెండవది దావీద్ భక్తుడు అంటాడు యహోవ నామం పేరిట ప్రార్థన చేసేదను ఓ దివ్యమైన మాట చెప్పమంటారా భక్తుడిని దావీద్ గారు ఈ కీర్తనలో మాట్లాడుతూ అంటాడు కదా మరణములో నుండి నా ప్రాణాన్ని కన్నీళ్ళు విడవకుండా నా కనులను జారిపోకుండా నా పాదములను నీవు తప్పించి ఉన్నావు సజీవులున్న దేశములో యహోవా సన్నిధిని కాలము గడుపుదును క్రైస్తలో ఏమన్నాడు సజీవులున్న దేశంలో యహోవా సన్నిధిలో నా కాలాన్ని గడుపుతున్నా నా కాలాన్ని గడుపుతానయ్యా అంటాడు వింటున్నారా ప్రియులారా ఏమంటున్నాడు సజీవులున్న దేశంలో యహోవా సన్నిధిలో కాలము గడుపుతాను ప్రతి మనిషి ఏదో ఒక పనిలో ఏదో ఒక చోట ఎవరో ఒక వ్యక్తితో మనిషి తన కాలాన్ని గడుపుతూ ఉంటాడు కాదా కొందరు సెల్ ఫోన్తో కాలాన్ని గడుపుతారు మరికొందరు వాట్సప్తో సోషల్ మీడియాతో కాలం గడుపుతారు ఇంకొంతమంది వార్తలతో కాలం గడుపుతారు మరికొంతమంది స్నేహితులతో పిచ్చాపాటి మాట్లాడుకుంటూ కాలాన్ని గడుపుతారు మనుషులు రకరకాలుగా కాలాలు గడుపుతూ ఉంటే భక్తుడైన దావిదు తీర్మానం ఏంటో తెలుసా యహోవ సన్నిధిలో నా కాలము గడుపుదును అంటే ఇదే నేను దేవునికి ఇవ్వగలిగే అత్యుత్తమమైన కృతజ్ఞత కానుక దైవ జన్మ ఈ రెండు వేల ఇరవై మూడో సంవత్సరం ముగింపులో తీర్మానం చేసుకో దేవా సమయమును పోనీయక సద్వినియోగం చేసుకుంటానయ్యా నాకు నువ్వు ఇచ్చిన కాల వ్యవధిలో ప్రార్థనలో కాలం గడుపుతానయ్యా అయ్యా నీ వాక్య ధ్యానంలో కాలం గడుపుతానయ్యా నీ మందిరానికి వచ్చి మీ సన్నిధిలో ఎక్కువగా నేను కాలం గడుపుతానయ్యా ఎన్ని ఎన్ని ఉపకారాలు నా బ్రతుకులో నువ్వు చేసావు కదా తీర్మానం చేసుకో దైవజనమా వింటున్నారా తీర్మానం చేసుకో దేవుని సన్నిధిలో నా కాలాన్ని ఎక్కువ సమయం గడుపుతానయ్యా పరిశోధ గ్రంథమైన బైబిల్లో అపోస్తుల కార్యాల్లో ఏథెన్సు పట్టణస్తులకు ఒక విచిత్రమైన అలవాటు ఉంది విచిత్రం ఏంటంటే ఏథెన్సు పట్టణస్థులకు మాత్రమే కాదు ఆ విచిత్రమైన జబ్బు ఏథెన్సు పట్టణంలో బ్రతకటానికి వచ్చిన పరదేశులకు కూడా ఈ పట్టణస్తులు ఆ జబ్బు అంటించారు ఏంటో తెలుసా చూడండి ఒకసారి అపోస్తుల కార్యాలు పదిహేడో అధ్యాయం ఇరవై ఒకటో వచ్చినం నేను చదువుతాను నాతో కలిసి ఈ మాటలు చూడండి ఏథెన్స్ వారందరూ అక్కడ నివసించు పరదేశులను ఏదో ఒక కొత్త సంగతి చెప్పుకొనుటయందు వినుట ఎందు మాత్రమే తమ కాలమును గడుపుచుండువారు ఏంటంటే ఏదో ఒక కొత్త సంగతి చెప్పుకొనుటయందు వినుటయ మన భాషలో చెప్పాలంటే ఫ్లాష్ న్యూస్ తాజా కబరు తాజా వార్త ఇలా కొన్న జబ్బు ఏంటంటే ఎప్పుడు ఏదో ఒక కొత్త విషయం అందు మాట్లాడుకునుట ఎందు వినుట ఎందు కాలాన్ని గడుపుతా వచ్చేవాళ్ళట కాలాన్ని గడుపుతా ఈ జబ్బు విచిత్రం చూడండి ఏ తెన్స్ వారికి మాత్రమే కాదు అక్కడ బ్రతకటానికి వచ్చిన పరదేశులకు కూడా ఇలా జబ్బు అంటించారు దావిధి భక్తుడు అంటాడు పాటలు ఎందు నా కాలాన్ని గడుపునాయా సోషల్ మీడియా దగ్గర కాలం గడపనయ్యా ముసలమ్మ ముచ్చట్ల దగ్గర నా కాలాన్ని గడపనయ్యా తాజా వార్తల దగ్గర నా కాలాన్ని గడపనయ్యా ఎన్నో మరణాపాయపు స్థితుల నుంచి నువ్వు నన్ను తప్పించేవు కదా తప్పించిన నేను తప్పించబడిన నేను నీ సన్నిధిలో కాలం గడుపుతాను దైవజన్మ తీర్మానం చేసుకోండి ఇదే నీవు దేవునికి ఇవ్వగలిగే కృతజ్ఞత కానుక ఆ జింక చూడండి సాగిలిపడిన నమస్కారం చేస్తుంది ఎన్నో కీడుల నుంచి దేవుడు నిన్ను తప్పించిన తర్వాత నాకు ప్రార్థన చేసుకోవటానికి టైం లేదంటే మోకరించడానికి నాకు టైం లేదంటే వాక్యం చదవటానికి నాకు టైం లేదంటే ఒకవేళ దేవుడు మనల్ని సజీవులుగా ఉంచక ఎప్పుడో ఈ లోకంలో నుంచి మనల్ని తీసేస్తే అప్పుడు ఆలోచించి ఆయుష్ పోశాడు కదా ఆరోగ్యం ఇచ్చాడు కదా ఎంగిలిమెతుకులు వేస్తేనే కుక్క ఎస్ మన వాకిడి దగ్గర పడి ఉంటుందే ఎంగిలి మెతుకులు కాదు తన ప్రాణాన్నే ధారపోసాడు ఈరోజు తీర్మానం చేసుకో రోజుకొచ్చి కనీసం అయ్యా ఒక్క గంటైనా నేను ప్రార్థనలో గడుపుతానయ్యా ప్రతి అరుణోదయపు దినాన లేస్తానయ్యా ప్రతిరోజు కుటుంబ ప్రార్థన జరుపుకుంటానయ్యా సంవత్సరాంతపు దినాల్లో తీర్మానం చేసుకోండి రోజుకొచ్చి కనీసం నాలుగైదు నాలుగైదు అధ్యాయాలైన నీ వాక్యాన్ని చదువుతానయ్యా నీ సన్నిధిలో నా కాలం గడుపుతానయ్యా ఐమాన్ మూడవది భక్తుడైన దావిది గారు మాట్లాడుతున్న మాట యహోవాకు నా మొక్కుబడులు చెల్లించేదని నాలుగవది ఆయన ప్రజలందరి ఎదుటనే చెల్లించేదని మనం చేయాల్సిన మూడవ దివ్యమైన కార్యం ఏంటో తెలుసా మొక్కుబడులు చెల్లించాలి ఎస్ కొన్ని ఆపదలు ఎదురైనప్పుడు కొన్ని సమస్యలు ఎదురైనప్పుడు కొన్ని మొక్కుకున్నాం కదా దేవా ఇదిగో నా బ్రతుకులో నేను ఈ ఈ శ్రమను అనుభవిస్తున్నానయ్యా ఈ శ్రమలో నుంచి నన్ను తప్పిస్తే ప్రభు కృతజ్ఞతతో కృతజ్ఞతగా నేను ఇదిగో నాయన నేను మీకు ఇది చెల్లిస్తానయ్యా అని మొక్కుబడులు చేసుకున్నాం కదా ఏ మొక్కుబడి అయితే దేవుని దగ్గర నువ్వు చేసుకున్నావో కృతజ్ఞతతో ఆ మొక్కుబడి దేవుని సన్నిధిలో దేవునికి కాక అలా చెల్లిస్తే ఏం జరిగిందో తెలుసా హన్నమ తల్లి ఏడుస్తూ ప్రార్థించింది నాకే గనక ఒక కొడుకునిస్తే అయ్యా ఆ కొడుకును నేను నీకే ఇస్తానయ్యా మొక్కుబడి చేసుకుంది ప్రార్థన దేవుడు ఆలకించాడు ఆ తల్లికి ఒక కొడుకునిచ్చాడు ఆ కొడుకు పుట్టిన తర్వాత ఏయ్ నాకు ఉంది ఒకడే కొడుకు ఈ నేను ఇచ్చేస్తే ఎవరిని సమయలు నేను ఇచ్చేస్తే మరలా నా బ్రతుకు పాత బ్రతుకే కదా సంతానం లేని దాన్ని అయిపోతా కదా అని అనుకోలా దేవునికి ఇచ్చిన మాట మీరు ఎరుగుదురు కదా నీతిమంతుడు నష్టము కలిగిన మాట తప్పడు అని వ్రాయబడింది కదా దేవునికి ఇచ్చిన మాట ప్రకారం ఆ ఒక్క బిడ్డను మొక్కుబడిగా దేవునికి చెల్లించింది దేవుడు హన్నమ్మను అన్యాయం చేశాడా అద్భుతం ఒక్క కొడుకును మొక్కుబడిగా చెల్లిస్తే ఆ తర్వాత ఐదుగురు బిడ్డలను విన్నారా ఐదుగురు బిడ్డలను దేవుడు తిరిగి ఆ తల్లికి అనుగ్రహించాడు ఒక్క మొ మొక్కుబడి చెల్లిస్తే ఐదంతల ఆశీర్వాదం తాను పొందుకుంది దైవజన్మ మీరే సంఘాలకు వెళ్తున్నారో నాకు తెలియదు దశంభాగం ఇస్తానని ముక్కుబడి చేసుకొని దశాంశాలు ఇవ్వకుండా ఒకవేళ ఆపేశారా మీ సంఘాల్లో తీర్మానం చేసుకోండి తీర్మానం చేసుకోండి ఈ ఆపద నుంచి తప్పించబడితే ఇక మీద నేను ఇలా బ్రతుకుతాయి అని ఒకవేళ ఆ ముక్కుబడుల నుంచి వైద్యులిగారా ఏ ఏ ముక్కుబడులు చేశారో వాటన్నిటినీ నెరవేర్చండి అంటాడు నాలుగవదిగా ప్రజలందరి ఎదుట నేను చెల్లించేది దేవుడు నీ బ్రతుకులో ఏ ఏ మేలు చేశాడో ప్రజలందరికీ ప్రతి దినం ఆయన మేలులను చాటి చెప్పే మనస్సు దేవుడు మనకిచ్చును గాక అద్భుతం ముగింపు మాట చెప్పమంటారా ఈ నాలుగు నువ్వు చేస్తే కింద వచ్చి నువ్వు తెలుసా యహోవ భక్తుల మరణము ఆయన దృష్టికి విలువగలది క్రైస్తలోట్ చెబాం క్రైస్తలోట్ ఈ నాలుగు కార్యాలు నువ్వు చేయగలిగితే నీ మరణాన్ని దేవుడు ఒక విలువైన మరణంగా మారుస్తాడు క్రైస్తలో యహోవ భక్తుల మరణము ఆయన దృష్టికి చెప్పండి ఎలాంటిదట విలువగలిగింది దావీదును భక్తుడిని దావీదుకి ఎంత చక్కటి ముగింపించాడో తెలుసా నిండు వృద్ధాప్యంలో అన్ని విషయాలు ఆశీర్వదించబడిన తర్వాత నిండు వృద్ధాప్యం తను పరలోకమందలి దేవుని సన్నిధికి తోడుకొని పోయాడు సౌలులాగా ఎస్ గిల్బోవా పర్వతం మీద యుద్ధభూమిలో దారుణంగా చంపబడలేదు అబ్నేరులాగా ఎస్ యోవాబు పిడి యోవాబు కత్తి దూసి ఇట్లా బయటకు లాగితే పేగులన్నీ బయటకొచ్చి అలాంటి భయంకరమైన పరిస్థితి అబ్నేరు లాంటి ముగింపు దావీదుకు రాలేదు అప్షాలోములాగా మస్తకి చెట్టుకు వేలాడుతూ అలాంటి ముగింపు రాలేదు అద్భుతం నీ జీవితంలో కృతజ్ఞతతోను బ్రతికితే నీ మరణాన్ని కూడా నీ ముగింపును కూడా బహు విలువుగా ముగించే కృప దేవుడు అనుగ్రహిస్తాడు సంవత్సరాంతపు దినాలు కొంచెం స్తుతించు అన్ని జ్ఞాపకం చేసుకో దేవుని సన్నిధిలో చూసావు కదా ఎంగిలి మెతుకులు తిన్న కుక్క వాకిడి దగ్గర పడింది చిన్న కీడులో నుంచి తప్పిస్తే ఆ జంక పిల్ల శాస్త్రాంగపడి నమస్కారం చేస్తుంది రండి దేవుడైన యోవా సన్నిధిలో సాస్తాంగపడి నమస్కారం చేద్దాం కూర్చున్నా లేచినా ఆయన చేసిన మేళను తలపొద్దాం ప్రత్యేకంగా సంవత్సరాంతపు దినాల్లో మరెక్కువగా శుద్ధీకరించుకొని నూతన సంవత్సరంలో అడుగు పెడదాం రెండు వేల ఇరవై నాలుగు యహోవా మహిమను అనుభవించిన సంవత్సరంగా యహోవా చేత విజయోత్సవంతో ఊరేగించబడిన సంవత్సరంగా మన బ్రతుకులు దేవుడు కార్యాలు చేయును గాక ప్రార్థన చేస్తాను సర్వశక్తి గల తండ్రి మాతో మీరు మాట్లాడిన ప్రతి మాటకై స్తోత్రాలు ఇచ్చిన కృతజ్ఞత మనసు మాకిచ్చి మాకిచ్చిన రక్షణ కాపాడుకునే కృప దయచ్చేయి ప్రార్థించి మీ సన్నిధిలో గడిపే కృప దయచేయి మొక్కుబడులు చెల్లిస్తూ మీరు చేసిన కార్యాలు అనేకులకు తెలియచేసే మనస్సు మాకు దయచేయి అవును నాయన మా జీవితాన్ని విలువ కలిగిన దానిగా ఎంచే దేవుడు ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ ఈ సంవత్సరాంతపు దినాల్లో శుద్ధీకరించుకొని కృతజ్ఞతాస్ తెలియచేస్తూ నూతన సంవత్సరంలో అడుగుపెట్టిట కృప్ చూపించు ఏ నామం పేరిట రెండు వేల ఇరవై నాలుగు మీ మహిమను అనుభవించిన సంవత్సరంగా బిడ్డలకు మీరు దయచేయుదురుగాక దయను కిరీటంగా మీరు ఉంచుదురుగాక హృదయపు లోతుల్లో నుంచి దీవిస్తూ ఈ రోజు నుంచి జరగబోతున్న శుద్ధీకరణ కోటాల కొరకు స్తోత్రం ఏ నామం పేరిట ప్రార్థించి పొంది ఉన్నాను తండ్రి తండ్రి అయిన దేవుని ప్రేమ కుమారుడనే శ్రీకృష్ణుడు వారి దివ్య కృప పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి యూ